ఈరోజైతే మా పొలం నాటేయడానికి వచ్చినాం. అదేందన్నా మొన్ననే నాటేసిరని చెప్పినా కన్నా మళ్ళీ నాటేస్తున్నా అని చెప్తున్నారు అనుకుంటున్నారా? అదేం లేదు దోస్తులు, మొన్న ఒక ఎకరం మటుకే నాటేసినాం. మొత్తం ఒకేసారి నాటేయాలనుకున్నాం కానీ బావిలో నీళ్ళు సరిపడలేక బోరు కూడా సరిగా పోయాక మొత్తం ఎకరన్నర కరిగడ్డి చేయడానికి నీళ్ళు పట్టలేదు. అందుకే ఒక ఎకరం మటుకు ఫస్ట్ తడిపి కరిగడ్డి చేసి ఆ ఎకరం మటుకు నారు పెట్టినాం. ఇక ఉన్న నారు కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి వేరే వాళ్ళకు కూడా అమ్మేసినాం. మళ్ళీ మొన్న వచ్చిన వానకైతే ఈ మొన్న ఉన్న ఇరవై గుంటల మడి కూడా పట్టింది. సర్లే నీళ్ళైతే వచ్చినాక ఎట్లాగో వానాకాలమేగా, అప్పుడు తెప్ప అప్పుడు తెప్ప వాన వచ్చినా కూడా జర పదునుండి పొలం చేతికి వస్తుందని చెప్పేసి ఆ ఉన్న ఇరవై గుంటల మడి కూడా నీళ్ళు పెట్టేసి కరిగడ్డి చేసినాం. ఇక నారు కోసం దోలాడుతుంటే మా బావి పక్కన నారు మిగిలిందని చెప్పేసి ఒక ఆయన కబురు చెప్తే ఆయన కాడికి పోయి నారు బీకి ఆ ఇరవై గుంటల మందికి సరిపోయే నారైతే మేము కొన్నాము. కొని ఆ నుంచి వీటికి ఎలా మోసుకురావాలో తెలియక ఆటో అయితే కిరాయికి తెచ్చి ఉన్న నారంతా ఒక బస్తాలకు వేసి ఆ ఆటోకి అయితే ఎక్కించినాం.
పోయిదా కింద ఏమో పట్టుకోపోయా కానీ ఇలా మంచిగా తాగాలి.
మూటలు కట్టిన నారు ఆటోలోకి ఎక్కించి అయితే మేము బావి దగ్గరికి అయితే తీసుకుని వచ్చినాం. ఎలాగూ కరిగడ్డి చేసిన మడి దాకా దారి ఉందిగా అని చెప్పేసి మోయడం చాలా రిస్క్ అవుతుందని చెప్పేసి దీన్ని మేము ఆటోనైతే రివర్స్లో వెనక్కు తీసుకుపోయే ప్రయత్నం అయితే చేసినాం. కానీ మొన్ననే కదా వాన వచ్చింది, మొత్తం తడి తడి ఉండి ఆటోకు వెయిట్ ఎక్కువ అయ్యి ఆ ఆటో దిగబడుతూ పోలేకపోతుంది. ఎలాగో మా ఆటో అన్న కొంచెం రిస్క్ చేసిండు కానీ కానీ ఆ ప్రయత్నం అంతా వృధా అయిపోయింది, రాలేకపోయింది. ఇక మళ్ళీ మేమే ఆ నారంతా అక్కడికక్కడే దింపి ఆ నుంచొని మళ్ళీ కరిగడ్డి చేసిన మడికైతే తీసుకుపోయినాం.
నా నారు ఒళ్ళు బలిసి నా నారు అని అన్నా
మోసిన నారంతా మొత్తం నారు బంచేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడ మా అమ్మ నాటు వేయడం కూడా స్టార్ట్ చేసింది. ఈరోజు ఎవరు రాలేదు, ఈ మడంతా మా అమ్మ ఒకతే వేయాలి ఈరోజు. యూరియా కూడా మా నాన్న తీసుకుపోయి చల్లుతుండు.